సార్ నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు మాడుగుల నాగమల్లేశ్వరరావు, అడ్వకేట్ అండి. బెజవాడ బార్ అసోసియేషన్లో వర్క్ చేస్తున్నాను అడ్వకేట్గా.
ఓకే ఓకే సార్, ఏంటి సార్ ఈ రోజున ఒక మన రాష్ట్రం మొత్తం ఒక ఊపు ఒక ఊపు ఊపుతున్న కేసు లిక్కర్ స్కామ్ అనేది. గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు లిక్కర్ స్కామ్ లిక్కర్లో ఎన్నో రకాలుగా దోచుకున్నారని చెప్పి ఎన్డీఏ కూటమి వచ్చాక వాళ్ళ మీద ఒక కేసు ఫైల్ చేసింది. మూడు విచారణలు, గతంలో రెండు విచారణలు జరిగినాయి. ఈ రోజున సిట్టు ఇంకొక విచారణ కోసం దాఖలు చేసిన కే హైకోర్టులో. ఏం చెప్తారు అసలు లిక్కర్ స్కామ్ అనేది తర్వాత ఏం జరగబోతుంది, ఏం చెప్తారు?
ఇప్పుడు అందరికీ తెలిసిందేనండి, లిక్కర్ స్కామ్లో దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారిందనేది already recorded evidence with video గ్రాఫ్స్తో సహా దొరికింది. ఆ యొక్క వీడియోగ్రాఫ్స్లో దాదాపుగా అప్పటికప్పుడు ఆన్ the table amount చూస్తేనే దాదాపుగా వాళ్ళకి ఎవరైతే బాధ్యులు అయితే ఉన్నారో వాళ్ళు లెక్క పెడుతుంటేనే కళ్ళ కట్టినట్లుగా దాదాపు అక్కడ ఆన్ the spot ఆరు కోట్ల పైన లెక్క కడుతూ ఒకరికి ఇమ్మని చెప్పేసి పేరు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో వీడియోగ్రాఫ్లు దొరికినాయి. అలాగే రికార్డెడ్ ఎవిడెన్స్ అన్నీ కూడాను సిట్టు కాదనలేనటువంటి పరిస్థితి. ఏది అన్నీ కూడా దాదాపు వేల కోట్ల రూపాయలు ఈ బ్యావరేజ్ సంబంధించి మరి ఎవరైతే ఉన్నారో ఈ దీని తాలూకా జీవన్ రెడ్డి కానీ, శ్రీకాంత్ రెడ్డి కానీ ఇంకొంతమంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మరి దీంట్లో డైరెక్ట్గా మరి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సిట్టు ఏదైతే ఉందో తూచా తప్పకుండా ప్రతి ఒక్కరిని మరి ఆధారాలతో సహా వారి యొక్క ఇవన్నీ కూడాను ఖచ్చితంగా రికార్డు చేసింది. ఈ యొక్క ఉన్న రికార్డులను బట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎంత టోళ్ళనైనా సరే శిక్షించే అధికారం మాత్రం కోర్టులకి నూటికి నూరు పాళ్ళు అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏదో ఒక స్టే తెచ్చుకొని ఆపినప్పుడు కూడా ఖచ్చితంగా లోనకు పోవాల్సిందే, ఎవరు కూడా దీన్ని కాదనలేని పరిస్థితి లీగల్గా.
అంటే సార్ ఇంకా ఇప్పుడు వరకు పన్నెండు మంది నాయకులను అరెస్ట్ చేశారు, ఇంకా ఇంకా విచారణ జరుగుతూనే ఉంది. త్వరలో దానిలో లిక్కర్ స్కామ్ ఎవరైనా బిగ్ బాస్ అరెస్ట్ అవుతారా? ఎంతవరకు సన్నిహితాలు ఉండొచ్చు అంటారు?
అసలు బిగ్ బాస్ అనేది బయట ఉంటారా అనేది మన ఆశ్చర్యం, కానీ లోనకి వెళ్తే మాత్రం గ్యారంటీ. బయట ఎన్ని రోజులు ఉంటారా అనేది మనం మాట్లాడుకోవాలి, కానీ మిగతా లైఫ్ అంతా గడిపేది లోనే. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, లీగల్గా కానీ ఇంకోటి కానీ. లోనకి వెళ్తే బయటికి రారు. ఈ పార్టీ కూడా అతను లోనకి వెళ్తే పార్టీ మనుగడ అనేది ఇప్పటికే కకావికలం అయిపోయింది. కుక్కలు చించిన ఇస్తరలాగా తునా తునకలు అయిపోయింది. కాబట్టి పార్టీ అనేది ఇంకా అంతర్దాయం ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అందరి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇంకా ఈ యొక్క ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు గతంలో ఎంత దోచుకున్నారు, ఎంత దాచుకున్నారు. సామాన్య మానవులు సైతం ఎటువంటి ఇది లేకుండా వేల కోట్ల రూపాయలు పడగలెత్తేసేసి వాళ్ళ ఇండ్లలో ఉన్న అటెండర్ల దగ్గర కూడా వేల కోట్ల రూపాయలు దొరుకుతుంది ఈ రోజున. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతవరకు మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దాదాపుగా మనకు రాష్ట్ర బడ్జెట్లో దాదాపు ఐదింతలు బడ్జెట్ అప్పుల రూపంలో చూపించి వెళ్ళిపోయారు.
అంటే పక్కన ఎంత జరుగుతున్నా సార్, కానీ వైసీపీ వాళ్ళు ఏమో మేము ఎలాంటి స్కామ్స్ చేయలేదు, టీడీపీ వాళ్ళే స్కామ్స్ చేశారు, కానీ మా మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ఏం చెప్తారు మరి దాని గురించి?
ఇప్పుడు ఒకటి నిదర్శనం అండి, ఇప్పుడు వాళ్ళు లేదన్నంత మాత్రాన కాదు, ముప్పై ఆరు వేల మంది రాష్ట్రం మొత్తంలో ఈ యొక్క దొంగసారా కల్తీ లిక్కరు తాగి చనిపోయిన దానికి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కోర్టు క్లియర్ కట్గా ముప్పై ఆరు వేల మంది చనిపోయిందనే దానికి ఏ ప్రభుత్వం నడుస్తున్నప్పుడు చనిపోయారు, ఏ ప్రభుత్వం పనిచేస్తున్నప్పుడు చనిపోయారు, ఆ లిక్కర్ ఎక్కడి నుంచి వచ్చింది, దానికి లెక్కలు లేవు ఈ రోజు కూడా. మరి లిక్కర్లు ఏ ఎన్ని వేల కోట్లు టర్న్ అయింది ఏంటి అనేది కానీ లెక్కలు లేవు. చనిపోయింది మాత్రం దాదాపు ముప్పై ఆరు వేల మంది అమాయకులు, ఎన్ని జీవితాలు నాశనం అయిపోయినాయి. మరి వాళ్ళ జీవితాల మీద సవాళ్ళ మీద చిల్లర ఏరుకొని ఈ నడిపినటువంటి ఆ ప్రభుత్వం ఈ రోజున రానున్న రోజుల్లో లీగల్గా చాలా చవి చూడాల్సి వస్తుంది. దానికి అందరు కూడా వాళ్ళు సిద్ధంగా ఉండాలి.
అంటే సార్, ఈ రోజున సామాన్యుల మీద చిన్న కేసు ఉన్నా సరే తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం కానీ కోర్టులో సబ్మిట్ చేయడం కానీ చూస్తున్నాం. కానీ సీఎం స్థాయిలో ఉండి పదమూడు పదకొండు ఈడీ కేసులు ఉన్నాయి, లిక్కర్ స్కామ్లో అతను కూడా హస్తం ఉందని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. కానీ జగన్ ఎందుకు వీళ్ళు ఇంతవరకు అరెస్ట్ చేయలేకపోతున్నారు ఈ ప్రభుత్వం?
ఇప్పుడు ఇతన సామాన్య మానవుడు కొన్ని పరిధులు ఉంటాయండి. కాకపోతే కొన్ని శాసనబద్ధమైనటువంటి దీంట్లోకి వచ్చినప్పుడు వీళ్ళు కొన్ని పదవులు అనుభవించి ఉన్నారు కాబట్టి మాజీ సీఎం హోదాలో రాష్ట్రపతి ఆమోదం కావాలి. రాష్ట్రపతి ఆమోదం కావాలంటే ప్రధాని వీళ్ళు కూడా పర్మిషన్ కావాలి. తర్వాత దీన్ని రాష్ట్రపతి దగ్గర నుంచి గవర్నర్కి వచ్చిన తర్వాత గవర్నర్ వచ్చిన దీన్ని శాసనసభలో చర్చించిన తర్వాత దీన్ని పాస్ చేసి అప్పుడు లీగల్గా హోంశాఖ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి అది అరెస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ అరెస్ట్ అనేది తథ్యం కాబట్టి ఈ జ ఎవరైతే దీంట్లో ఏవన్గా ఉన్నారో ఈ రోజున మోడీ గారి చుట్టూ ప్రదక్షిణాలు, ఏ వినాయకుడి చుట్టూ ఎలుక ఏ విధంగా ప్రదర్శన చేస్తున్నాడో అలాగే మోడీ చుట్టూ ఇప్పుడున్న మాజీ ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు అలాగా పరిదక్షిణలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్ని ప్రదర్శనలు చేసినా నువ్వు మాత్రం ఖచ్చితంగా లోనకి వెళ్ళడం మాత్రం తథ్యం.
అంటే సార్, గతంలో ఆయన మీద వివేకానంద గారి హత్య కేసు మీద ఆయన ఏ త్రీ ముద్ద ముద్దాయి గారు ఉన్నారు. మరి ఈ రోజున లిక్కర్ స్కామ్లో ఉన్నారు, మైనింగ్ స్కామ్లో ఉన్నారు. అంటే పేరు లేకపోవచ్చు కానీ వెనక బిగ్ బాస్ మాత్రం అతనే ఉండొచ్చు అని కూడా కొన్ని వీడియోస్ వచ్చినాయి, కొన్ని వార్తలు కూడా వచ్చినాయి. ఎందుకని ఇంకా చట్టాలు ఎందుకు చేయలేకపోతున్నాయి? అసలు చట్టం మీద అంటే సామాన్య ప్రజలు చట్టం మీద నమ్మకం కోల్పోతున్నారు అనుకోవచ్చు కదా మరి.
మనం ఇక్కడ చూసేదేమంటే సామాన్య మానవుడికి అరెస్ట్ చేయాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఏదైనా ఉంటే కనుక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ప్రూఫ్ కనుక పక్కాగా ఉన్నట్లయితే దాని మీద ఇంకా మనం అరెస్ట్ చేయడానికి ఎటువంటి ఇది తీసుకోవాల్సిన అవసరంలా. కానీ ఇక్కడ ఒక మాజీ సీఎం హోదాలో కానీ మాజీ మంత్రి హోదాలో కానీ ఇది గవర్నరు స్థాయి పర్మిషన్ కావాలి, అక్కడి నుంచి రాష్ట్రపతి స్థాయి మరి పర్మిషన్ కూడా కావాల్సింది. కాబట్టి అన్ని రకాలైనటువంటి హడ్డిల్స్ని దాటుకొని వచ్చి అప్పుడు ఈ అరెస్టు అనేది జరుగుతుంది. ఖచ్చితంగా ఇవాళ ఒక నాలుగైదు రోజుల తర్వాత మీరు ఒక బిగ్ వికెట్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసి లోన్ వేసే పరిస్థితిని మీరు చూస్తారు. ఆ వికెట్ ఎవరో కూడా వికెట్లతో ఆడుకున్న వికెట్లు బ్యాట్లతో ఆడుకున్న వాళ్ళు అని తెలుసు అందరికీ. కాబట్టి ఆ వికెట్ త్వరలోనే ఈ రెండు మూడు రోజుల్లో ఈ ఓవర్ అయిపోయే లోప పడిపోవచ్చు.
సార్, మీరు ఒక న్యాయవాదిగా అంటే ఒక ఎల్ఎల్బీ చేసిన దీనిలాగా అంటే ఈ రోజున ప్రజలందరికీ అంటే గవర్నమెంట్ పరంగా చూసుకుంటే పోలీసు వ్యవస్థ మొత్తం ఈ ప్రభుత్వానికి చేస్తూ ఉంది, కూడిగం కాస్తా ఉందని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, వాస్తవ పరిస్థితి ఏంటంటే నిజంగా పోలీసు వ్యవస్థ మొత్తం టీడీపీ వాళ్ళకి వాళ్ళు చెప్పిందే చేస్తున్నారు, చెప్పినట్టుగా వ్యవహరిస్తుంది అసలు?
వీళ్ళు ఇంకేంటంటే ఆ భ్రమంలో ఆ గతంలో వీళ్ళు ఏదైతే చెప్పి చేయించుకున్నారో వాళ్ళ చెప్పు చేతల్లో నడిపించుకునే విధంగా ఏ విధంగా అయితే నడిపించుకున్నారో ప్రభుత్వం లేకపోయినా అదే తరహాలో ఊహించుకుంటూ ఎదటి వాళ్ళ మీద బురద జల్లడమే తప్పితే ఇది వాళ్ళకి తెలుసు ఇప్పుడు బాగా నడుస్తుంది, అంత బాగుంది, పద్ధతిగా నడుస్తుందని తెలుసు. కానీ ఈ మాట చెప్పకపోతే మాకు జనాలు గుర్తించరేమో, మాకున్న గుర్తింపు కూడా పోతుంది అనే దీని మీద దొంగే దొంగ దొంగ అరిచినట్టుగా ఉంది. ఏమండి, దొంగే దొంగ దొంగ అని అరిస్తే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో వాళ్ళే ఏంటి వాళ్ళు గతంలో ఏ విధంగా నడిపారో పోలీసు వ్యవస్థని దానికి ఈ రోజున వంద రెట్లు భిన్నంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మంచిగా నడుపుతున్నారు, బాగా ఉంది. సామాన్య ప్రజలు సైతం ఊపిరి పీల్చుకొని హాయిగా ఎవరికి వాళ్ళు ప్రశాంతంగా బతికేలాగా ఈ రోజున ఏంటి ఊపిరి పీల్చుకుంటున్నారు.
మరి ఏం చెప్తారు సార్ ఈ ప్రభుత్వ పనితీరు గురించి కానీ లేదా IT శాఖ మంత్రి లోకేష్ గారి గురించి కానీ అసలు ఏం చెప్తారు?
ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్నటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో అన్నీ కూడా ముందంజలో తీసుకెళ్తూ ద్రవ్యలోటు ఎంత ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించుకుంటూ సామాన్యులకి ఇచ్చినటువంటి హామీల్ని కూడా పూర్తి చేసుకుంటూ కొన్ని ఇవ్వని హామీలను కూడా జోడించి మరి అదన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఒకవైపు యువతని మరి ఉద్యోగాలు కల్పించడంతో పాటుగా కొత్త కొత్త కంపెనీలను విదేశాల నుంచి రాబట్టడం, వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం, మరి ఈ అమరావతిని డెవలప్మెంట్ చేయడం, తద్వారాగా ఎంపవర్మెంట్ పెంచడం, ఉపాధి కల్పించడం, ఈ యొక్క వృద్ధి రేటును బట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇంకో పది ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా పాలిస్తుంది. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఈ యొక్క ఏదైతే గత పాలకులు ఉన్నారో అలా గత పేపర్లో ఉన్న ఫోటోలు ఆ ఈటి చూసుకొని అలా ఫోటోలు కట్టుకొని ఆనందించాల్సిందే తప్ప ప్రజా జీవితానికి వాళ్ళు ఇంకా ముందు ముందు ఎవరు కూడా పనికిరారని చెప్పేసి పక్కన పెట్టిన సంగతి అందరికీ తెలుసు.
Thank you sir.